హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఈ రోజు వీడియో ఏంటంటే గుడికి వెళ్తున్నాం అనమాట. కొన్ని గుళ్ళు దర్శనం చేసుకోవాలంటే పర్టికులర్గా ఒక టైంలోనే దర్శనం చేసుకోవాలి. సో అలాంటి గుడికి వెళ్తున్నాను, అది కూడా ఫస్ట్ టైం దర్శనం చేసుకోవడానికి. సో ఎనిమిదింటికే వెళ్దామని అనుకుంటున్నాం అనమాట, కొంచెం దూరం అని చెప్పి. యాక్చువల్గా అందరం ఐదింటికే లేచి రెడీ అయిపోయాము. ఎనిమిది గంటల కంటే ఇంకా ముందే రెడీ అయిపోయామండి. కాకపోతే అత్తయ్య వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళు ఇంకా టిఫిన్లు చేస్తున్నారంట, ఫోన్ చేశాను. సో సర్లే టైం ఉందని చెప్పి మా చిట్టి చిలకైతే నెయిల్ పాలిష్ చేయమందనమాట. నైట్ వేయలేదని చెప్పి నేను వేసేసుకున్నాను, తనకు వేయలేదంట. రాత్రి ఏమో పడుకుంది, సర్లే మళ్ళీ చెరిగిపోతుందని వేయలేదు నేను, ఇప్పుడైతే వేసేసాను. ఇంకా ట్రావెల్లో పెట్టుకోవడానికి పిల్లలకి వాటర్ బాటిల్స్, కర్చీఫ్లు, ఇంకా తినడానికి అయితే జామకాయ కూడా కోసాను. ఇంకా అత్తయ్య అయితే లేచిన వెంటనే ఫస్ట్ ఒక పక్కనేమో టిఫిన్, ఒక పక్కనేమో మా వారికి రైస్ వండేసాం అనమాట. ఆయన రావట్లేదు కాబట్టి ఆయనకి వంట చేయాలి కదా. అలాగే కొంచెం వామ్ రైస్ చేశారు ఆ రైస్లోంచే. గుడికి వెళ్తున్నాం కదా, కొంచెం ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఉంటుందని చెప్పి. తినకుండా కూడా వెళ్ళొచ్చు, కానీ మేము వెళ్ళేదే చాలా దూరము, మధ్యలో ఆగడానికి ఉండదు. మళ్ళీ మధ్యాహ్నం దాకా తినకుండా ఉండాలి కదా, అక్కడ భోజనాలు ఏ టైంకి పెడతారో కూడా తెలియదు మాకు, ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి. సో అందుకని అందరం బ్రేక్ఫాస్ట్లు చేసేసి రెడీ అయ్యాము. పువ్వులు లేవు అని అనుకుంటున్నప్పుడు ఇంకా మా వారు అప్పుడే లేచారనమాట. సర్లేండి కొంచెం పువ్వులు తీసుకురండి అంటే టైం ఉందని చెప్పి తీసుకొచ్చారు ఈ లోపు. ఇంకా మా చిట్టి తల్లికి పెట్టేసి నేను కూడా పెట్టేసుకున్నాను. గెట్ రెడీ విత్ మీ చేశాను, షార్ట్లో పోస్ట్ చేస్తాను. నేను డ్రెస్ వేసుకుంటానంటే అత్తయ్య చీర కట్టుకోమన్నారు. యాక్చువల్గా ఎప్పుడు డ్రెస్సే కదా, గుడికి వెళ్ళినప్పుడు చీర కట్టుకోవాలని అంటారు, కానీ ఈ ఎండలకి మాత్రం మామూలుగా లేదు అసలు. రెడీ అయిన కాసేపటికి చెమటలు కారిపోతున్నాయి. సో ఈరోజు కొంచెం చల్లగా ఉంటే బాగుండు దేవుడా అని అనుకుంటూ వెళ్తున్నాను నేను. మేము వెళ్ళే గుడిలో కొంచెం చల్లగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి నేను చీర కట్టుకున్నాను అనమాట. సో చూడాలి అక్కడ క్లైమేట్ ఎలా ఉంటుందో. ఇంక మా వాళ్ళిద్దరు రెడీ అయ్యి కొట్టుకోవడం స్టార్ట్ చేశారు అప్పుడే. ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయి మా వాడు కూడా స్టూళ్ళు పట్టుకుని పరిగెడుతున్నారు. ఆటో అయితే చివరి ఉందన్నమాట. ఈరోజు యాక్చువల్గా వైశాఖ పౌర్ణమి, సో మంచి రోజు వెళ్తున్నాం గుడికి అయితే. ఇంటి దగ్గర నుంచి అందరం శివాలయంలో దర్శనం చేసుకుని స్టార్ట్ అయ్యాము. మళ్ళీ పాలకొల్లు శివాలయం దగ్గర ఆపారనమాట. ఎలాగో ఈరోజు వైశాఖ పౌర్ణమి, శివుడికి ఇష్టమైన రోజు కాబట్టి శివుని దర్శనం చేసుకుని వెళ్దామంటే ఇక్కడ ఆగాము. ఆ ప్రసాదాల దగ్గర వీడియో అయితే నేను వీడియో ఆన్ చేసి మర్చిపోయాను అనమాట. నేను కావాలని తీసిన వీడియో కాదు, చాలా లెంగ్దీ వీడియో రికార్డ్ అయిపోయింది. కాకపోతే బాగాలేదని చెప్పి డిలీట్ చేసేసాను. ఇంక ఇదైతే గోపురంలో వెనకాల ఇలా శివుడికి అభిషేకం చేసుకోవచ్చు మనం వాటర్తో మన చేతితో అని చెప్పాను కదా లాస్ట్ టూ వీడియోస్లోని, అక్కడే అనమాట. గోమాత కూడా ఉంటుందని చెప్పాను, అప్పుడు కనిపించలేదు అన్నాను కదా, ఇప్పుడైతే కనిపించాయండి. ఈ ఆవైతే ఎవరిని ఏం చేయట్లేదు, కాకపోతే మా ఆద్య ముట్టుకోవడానికి భయపడుతుందని చెప్పి మా యశ్వర్ధన్ కూడా పంపించాను. వాళ్ళ అన్నయ్య ముట్టుకునేసరికి ఇంకా ఆద్య కూడా ముట్టుకుంది. ఈ బామ్మగారికి అయితే ఎంత ఓపిక అసలు, ఆ ఆవు చుట్టూ ప్రదక్షిణలు కూడా చేస్తున్నారు. ఇంక ఈ తోకను పెట్టుకోవడం చూసారు కదా, ఇంకా మా వాళ్ళందరూ లైన్గా తోక తల మీద పెట్టుకోవడానికి రెడీగా ఉన్నారనమాట. ఈ పక్కనే ఒక చిన్న ఆవు కూడా ఉంది, దూడపిల్ల అనమాట. ఇక్కడికి కూడా వెళ్ళి ఆద్యాని ముట్టుకోమని చెప్తే బాగానే ముట్టుకుందిలేండి వాళ్ళ అన్నయ్య ఉన్నాడని చెప్పి.
చిన్నప్పుడు ఆవు తోకని ఇలా తల మీద పెట్టుకుంటే బోల్డ్ అంత జుట్టు వస్తుంది అంటారు కదా, ఇప్పుడు కూడా అలాగే అంటున్నారు. మా వాళ్ళందరూ పెట్టుకున్నారనమాట. ఇక్కడ మా అక్క ఏమంటుందంటే, నాకు జుట్టు ఎక్కువ ఉంది కదా, తనకు అవసరం లేదులే మనం అందరం పెట్టేసుకుందాం అంటుంది నేను వీడియో తీస్తుంటే. ఈరోజు పౌర్ణమి కాబట్టి ఇక్కడ స్పెషల్ పూజ కూడా జరుగుతుందన్నమాట. స్వామి అమ్మవార్లది పక్కన పూజ కూడా చేయించుకుంటున్నారు కొంతమంది. అక్కడ నోటీస్లో కూడా పెట్టారనమాట, వైశాఖ పౌర్ణమికి ఈ టైం నుంచి ఈ టైం వరకు పూజ చేయించుకోవచ్చు దంపతులు వచ్చి అని చెప్పి. ఇంకా అలా జర్నీ చేసుకుంటూ మొత్తానికి రామేశ్వరం అయితే వచ్చేసాం అనమాట. ఇంతకీ మేమే టెంపుల్కి వెళ్తున్నామో స్టార్టింగ్ నుంచి మీతో చెప్పలేదు కదా. సో రామేశ్వరం టెంపుల్ అండి, టైటిల్లో మెన్షన్ చేశాను కానీ మీతో డీటెయిల్డ్గా కొంచెం నాకు తెలిసిన మటుకు చెప్తాను ఈ గుడి గురించి. అలాగే కొంచెం నేను తెలుసుకున్నది కూడా చెప్తాను. మేము ఉండే ప్లేస్ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు అనమాట ఇక్కడికి రావడానికి. కార్తీక మాసంలో వద్దాం అనుకున్నాం, కాకపోతే అప్పుడు ఇక్కడ శివుని దర్శనం అయితే ఉండదు. ఎందుకంటే పదకొండు నెలలు ఈ ఈశ్వరుడు అయితే నీటిలో ఉంటారనమాట. ఈ ఒక్క నెల మాత్రం మనకి దర్శనం ఇస్తారు. సో అందుకని ఈ ఒక్క నెల కోసం బోల్డ్ అంతమంది వెయిటింగ్ అనమాట. వైశాఖ మాసం అంటే శివునికి చాలా ఇష్టం అంట, అందుకని చెప్పి ఓన్లీ ఒక్క నెలలోనే వాటర్ లేకుండా స్వామి దర్శనం జరుగుతుంది. గుడికి వచ్చాం కానీ చాలా పెద్ద లైన్ ఉందండి. ఎండ మాత్రం మామూలుగా లేదు అసలు. నేనేమనుకున్నానంటే నీటిలో ఉండే దేవుడే కదా, కూల్గా ఉంటుందేమో గుడి అంతా అనుకున్నాను. కానీ నా ఎక్స్పెక్టేషన్స్కి మొత్తం ఆపోజిట్లో మామూలుగా లేదు ఎండ అయితే. టూ త్రీ అవర్స్ అయినా పట్టింది లైన్లో నుంచొని దర్శనం చేసుకోవడానికి. మధ్యలో అయితే మజ్జిగలు పానకాలు ఇస్తూనే ఉన్నారండి. నిజంగా వాళ్ళు లేకపోతే సగం మంది లైన్లోనే పడిపోతాం, అంత ఎండగా ఉంది ఈరోజైతే. ఈ గుడి గురించి వినడం అలాగే చూడడం ఫస్ట్ టైం అనమాట. పెద్దయితే వాళ్ళు చెప్పారనమాట ఈ గుడి గురించి. సర్లే అందరం కలిసే వెళ్దామని ఆగాం మేము కూడా. ఒకే గుళ్ళో మూడు శివలింగాలు ఉన్నాయి, సపరేట్ సపరేట్గా ఉన్నాయన్నమాట గుళ్ళు కూడా. మధ్య మధ్యలో చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి, దర్శనం చేసుకున్నాం అక్కడ కూడా. మెయిన్ గుడి ఇదన్నమాట. ఎప్పుడూ వాటర్ ఉంటుంది, ఈ ఒక్క నెల వాటర్ ఉంటుందని చెప్పాను కదా, ఇక్కడే అనమాట. ఈ గుడి మాత్రం కొంచెం లోతుగా ఉంది. ఆ చుట్టూరు నీళ్ళు కనిపిస్తున్నాయి చూడండి లైట్గా. ఇదంతా ఎప్పుడూ ఫుల్గా నీళ్ళతో ఉంటాయంట. ఓన్లీ ఈ వైశాఖ మాసంలో మాత్రమే నీళ్ళు అనేవి లేకుండా శివుని దర్శనం చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. జనం అయితే చాలామంది ఉన్నారండి, కొన్ని వేల మంది వస్తారంట. నిజంగానే అంత జనమే ఉన్నారు. చాలామంది పొద్దున్న నుంచి ఉన్నారంట, ఇప్పుడు కూడా ఇంకా వస్తున్నారండి. మాకు దర్శనానికి త్రీ ఫోర్ అవర్స్ అయినా పట్టింది కనీసం. ఈ గుడి దగ్గర నుంచి ఒక చిన్న వంతెనలా వేశారనమాట అటువైపు వెళ్ళడానికి. అక్కడ ఇంకొక గుడి ఉంది, ఆ గుడికి వెళ్తున్నాము. లైన్లో నుంచున్న సేపు ఎందుకో పెద్దగా కాలైతే ఏం కాలేదండి. ఎండ మాత్రం పైనుంచే కొడుతుంది మొహానికి, కానీ కింద కాళ్ళు అయితే మాత్రం పెద్దగా ఏమీ కాలలేదు. ఇంత ఎండ కాస్తున్నా కాళ్ళు కాలకపోవడం ఏంటో అనిపించింది మా అందరికీ. ఈ గుడి చుట్టూ మంచి పల్లెటూరు వాతావరణం అనమాట. గుడి పశ్చిమ గోదావరి జిల్లాలోకే వస్తుంది, పెనుమంట్ర మండలం అనమాట. మధ్యలో ఇలా చెరువులా ఉందనమాట, అందుకని చెప్పి ఈ వంతెన ఉంది. వంతెన తర్వాత మళ్ళీ గుడి, అది కూడా శివుడి గుడేనండి. ఇంక వెళ్ళేటప్పుడు మామూలుగా వచ్చేసింది మా అద్దె, వచ్చేటప్పుడు మళ్ళీ ఎత్తుకోమ్మ కాళ్ళు కాలుతున్నాయని ఎత్తుకొని తీసుకొస్తున్నాను.
మా వాడైతే మాకంటే ముందు వచ్చి ఇక్కడ కూర్చున్నాడు అనమాట. ఇందాక కూడా ఈ చెట్లు చూపించాను కదండి, ఇవైతే మూడు చెట్లు అనమాట. రాగి చెట్టు, వేప చెట్టు, ఇంకా వెలక్కాయలు ఉంటాయి కదా వినాయక చవితికి పెడతాము ఆ చెట్టు అనమాట. మొత్తం మూడు చెట్లు కలిపి ఒకే దగ్గర ఉన్నాయి, అందుకని అందరూ ఆ చెట్టు వైపే చూస్తున్నారు. అంటే ఒకే మొదల్లో మూడు చెట్లు వచ్చినట్టు ఉన్నాయన్నమాట చూడడానికి. ఇంకా తర్వాత భోజనాలు పెడుతున్నారు వేరే ప్లేస్లో, అక్కడికి వెళ్ళి భోజనం అయితే చేసేసాము. ఇంకా తర్వాత గుళ్ళో కాసేపు కూర్చోవచ్చు అని చెప్పి మళ్ళీ గుడి లోపలికి వచ్చామన్నమాట. గుళ్ళోంచే భోజనానికి వెళ్ళాలి, మళ్ళీ వెనక్కి వస్తే గుళ్ళోంచే బయటకు వెళ్ళాలి. ఇందాక దర్శనం చేసుకున్నప్పుడు సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు మేము. ఇదేంటంటే శివలింగాలు నిర్మించిన తర్వాత మిగిలిన శేషం అనమాట. ఈ శివలింగాల్ని ఇసుక ఇంకా నత్తకులతో నిర్మించారంట. శ్రీరాముడు ఇంకా సీతాదేవి అని రాసుంది ఇక్కడ. అంత జనంలో ఇందాక సరిగా అబ్జర్వ్ చేయలేదు, ఇప్పుడు చూసాం అనమాట. ఇంకా గుళ్ళోంచి బయటకు వచ్చేసి చల్ల చల్లగా ఐస్ క్రీమ్ కనిపిస్తే అది అందరం తీసుకొని తింటూ ఉన్నాము. చిన్న బ్రేక్ అనమాట మాకు. ఇంకా తర్వాత ఇంకో గుడికి బయలుదేరాము. ఇది వచ్చేసి పద్దాల వెంకమ్మ అమ్మవారి టెంపుల్. ఈ టెంపుల్కి కూడా నేను ఫస్ట్ టైం రావడం అండి. మేము ముందు అనుకున్నవి మూడు గుళ్ళు అనమాట. ఈ రెండు గుళ్ళతో పాటు ఇంకొక అమ్మవారి గుడి. సో ఆ గుడికి మాత్రం వెళ్ళడం కుదరలేదు, అక్కడ ఏదో బ్రిడ్జ్ కడుతున్నారంట. సో అందుకని చెప్పి ఆ గుడి ఒక్కటే ఎప్పటి నుంచో వెళ్ళడం కుదరట్లేదు నాకు. చాలాసార్లు వెళ్ళడానికి ట్రై చేశాను. ఈసారి వెళ్ళినప్పుడు ఆ గుడి కూడా చూపిస్తానులేండి మీకు. ఇంకా ఈ గుడి అయితే ఎంత విశాలంగా ఉందో అంత ప్రశాంతంగా ఉందండి. జనం అయితే పెద్దగా ఏమీ లేరండి. గుడి కూడా ఓపెన్లో ఉంది. ఈరోజు స్పెషల్ డే కాబట్టి ఖచ్చితంగా అన్ని గుళ్ళు ఓపెన్లో ఉంటాయని నమ్మకంతోనే వెళ్ళాము మేము. ఇంకా ఆ టైం ఈ టైం అని ఏమీ లేదు. సో లేట్గా వెళ్తే క్లోజ్ అయ్యి ఉంటుందేమో అని అనుకోవడానికి లేదనమాట. సో మ్యాక్సిమం అన్ని గుళ్ళు ఓపెన్లోనే ఉన్నాయి మేము వెళ్ళేసరికి. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి పక్కన ఇవన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే ఎండగా ఉందని చెప్పి మా పిల్లలు ఎక్కువసేపు ఆడలేదులేండి, కాసేపు అయితే ఆడుకున్నారు. ఇంకా ఈ డోర్స్ కూడా తీసుకుని మనం దండం పెట్టేసుకుని మళ్ళీ వేసేసుకోవచ్చు అనమాట. అలా ఉంది. ఇక్కడ కూర్చోవడానికి కూడా ఇవన్నీ బల్లలా కట్టేసి ఉన్నాయన్నమాట. గుడి కూడా చాలా నీట్గా ఉంచారండి. అలాగే కలర్ఫుల్గా కూడా ఉంది. ఇక్కడైతే అమ్మవారికి ఉయ్యాల్లో పెట్టి ఉయ్యాల్లో కూర్చోపెట్టారన్నమాట అమ్మవారిని. నిజంగా ఎంత బాగుందో కదా చూడటానికి. మా పిల్లలైతే ఇంక రాగానే అక్కడికే వెళ్ళి ఉయ్యాలు ఊపుతూ ఉన్నారు. నిజంగా అమ్మవారు వచ్చి కూర్చున్నారా అన్నట్టుంది ఇక్కడైతే. ఇలా మాత్రం ఏ గుళ్ళోనూ చూడలేదు నేను, ఫస్ట్ టైం చూడటము. ఇంకా మా పిల్లలు అయితే రాగానే ఆ ఉయ్యాలు ఊపుతూ ఉన్నారనమాట. మేమైతే ఇంకా దండం పెట్టుకొని కొన్ని ఫొటోస్ అయితే దిగాము అక్కడక్కడ. ఈ అమ్మవారితో పాటు ఇక్కడ ఇంకా చాలా దేవుళ్ళని సపరేట్ సపరేట్గా మందిరాల్లో ఉంచారనమాట. సాయిబాబా కానీ, వినాయకుడిని కానీ, ఇలా నటరాజస్వామిని కానీ, రాధా కృష్ణుల్ని కానీ, సీతారాముల్ని కానీ చాలా అందంగా ఉందన్నమాట. చూడడానికి సరిపోవట్లేదు రెండు కళ్ళు. అన్ని దేవుళ్ళని ఒకే దగ్గర పెట్టినట్టు ఉన్నదనమాట. అలాగే ఇక్కడ ఈ గుళ్ళతో పాటు పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయంట. పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా విశాలంగా కళ్యాణ మండపంలా కట్టారు ఇక్కడ. అటువైపు వెళ్తుంటే ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఆ చుట్టూరు కూడా కొంతమంది ఋషులవి వాళ్ళ పేర్లు కూడా మెన్షన్ చేసి ఉంచారు. ఇక్కడైతే సూర్య భగవానుడిది ఎంత బాగుందో కదా, ఏడు గుర్రాలతోటి రథం మీద నిజంగా వస్తున్నట్టే కనిపిస్తుంది. ఇక్కడ మా వాళ్ళు కాళ్ళు కాలుతున్నా ఒకసారి దండం పెట్టుకోవడానికి వెళ్ళొచ్చారనమాట. అలాగే చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇవి దూరం నుంచి చూస్తుంటే మాకు సరిగా కనిపించలేదు, దగ్గరికి వెళ్ళి చూస్తుంటే కనిపించాయి అనమాట. ఇవన్నీ డెకరేటివ్ థింగ్సే, బాగా పెట్టారు నీట్గా.
పెళ్ళిళ్ళకి పెద్ద ఫంక్షన్ హాల్ కూడా ఉంది పక్కన. అలాగే విడిగా చేసుకోవాలంటే బయట కూడా ప్లేస్ ఉందన్నమాట. అలాగే అమ్మవారికి ఇక్కడ వేటలను కూడా వేస్తారంట. అప్పుడు వచ్చినప్పుడు వాళ్ళు సపరేట్గా కుక్ చేసుకోవడానికి కానీ తినడానికి కానీ సపరేట్గా ఉన్నాయంట ప్లేసెస్ అయితే. ఇదంతా ప్లేస్ అనమాట, ఓపెన్ ప్లేసు. ఇక్కడైతే భలే ఉంది అసలు. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని పల్లకిలో ఊరేగిస్తున్నట్టు, ఆ పక్కనే గుర్రాల బండి కూడా వస్తున్నట్టు చాలా బాగుంది అసలు చూడడానికి. ఆ డెకరేషన్ కూడా చాలా బాగా చేశారనమాట, చమ్కీలతో వాటిలతో. పెద్దవాళ్ళతో వస్తే మనకు ఒక బెనిఫిట్ ఏంటంటే వాటి గురించి అన్నీ చెప్తూ ఉంటారనమాట. ఇప్పుడైతే ఇవన్నీ లేవు కదా, మా పెద్దమ్మ పక్క నుంచి చెప్తున్నారనమాట. ఇంతకుముందు మేము వచ్చాము, బాగుంటుంది గుడి అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు మమ్మల్ని. అలాగే ఇక్కడ హాల్ కూడా చూపించారు నాకు. దూరం నుంచి చూస్తే ఇది ఉన్నట్టు కూడా తెలియదు నాకు. పెద్దమ్మ తీసుకొచ్చి ఇక్కడ చూపించారనమాట. లోపల పెళ్ళి జరిగితే పెద్ద ఫంక్షన్ హాల్ అని చెప్పి. నిన్న ఏదో పెళ్లి జరిగినట్టుంది, అక్కడ డెకరేషన్ రిమూవ్ చేస్తున్నారనమాట. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో పాటు ఒరిజినల్ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ, బాగా పెంచుతున్నారు. మధ్యలో బుద్ధుని బొమ్మ కూడా ఉంది. చుట్టూ మంచి మొక్కలు, అలాగే పువ్వులు కూడా పూసాయి అనమాట. మా వాళ్ళు కోద్దామని చూశారు, కోస్తే మనల్ని ఇక్కడే కట్టేస్తారని చెప్పాను. ఈ గడ్డి మొక్కలు అయితే భలే ఉన్నాయండి, నెమలికల్లాగా. ఎవరైనా మిస్ అయితే మాత్రం ఈ గుడిని మాత్రం అస్సలు మిస్ చేయకండి, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. మిగిలిన రోజులు ఎలా ఉంటుందో తెలియదు కానీ మేము వెళ్ళినప్పుడు మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంది మాకైతే. ఇంకా మా బుడ్డోడు బుడ్డదైతే వీళ్ళిద్దరూ తిరుగుతూ ఉన్నారనమాట. పెద్దోడు మావాడు, ఈ చిన్నోళ్ళు ఇద్దరు కలిసి తిరుగుతున్నారు. ఇంకా వాటర్ అయితే ఎన్ని తాగామో తెలియదు అసలు. అక్కడే లైన్లోనే ఒక నాలుగైదు గ్లాసులు పానకమైనా తాగేసాము, మజ్జిగ కూడా తాగాము మధ్య మధ్యలో. ఎండ అలా ఉందండి నిజంగా. ఇక్కడైతే పెద్ద తాడి చెట్టు కూడా ఉంది అమ్మవారి గుడి పక్కనే. పెద్ద అత్తయ్య చూపించారు నాకు, నేను చూడలేదు. ఈ పక్కనే ఇంకొక అమ్మవారి గుడి ఉందన్నమాట. ఇక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. ఇక్కడ గుడి గురించి అడగడానికి కూడా పెద్దగా పంతులు గారు కానీ ఇంకెవరైనా లేరనమాట. సో అందుకని నేను క్లారిటీగా ఈ గుడి గురించి అయితే చెప్పలేకపోతున్నాను. ఇంకా వినాయకుడి గుడి లేకపోతే ఎలాగా, ఎంట్రన్స్లోనే ఉంది. కాకపోతే మేము సరిగ్గా చూడలేదనమాట. అటు నుంచి వెళ్ళాం కదా, ఇలా తిరిగితే ఇటు ఉందనమాట. ఇంకా మా వాళ్ళు ఇక్కడ వాటర్ కనిపించాయి కదా, ఇంకా అస్సలు వదలరు. అందరికీ దాహం వేసేస్తుంది ఎండకి. కాకపోతే హాట్ వాటర్ బ్రష్ చేశారనమాట ఫస్ట్, తర్వాత కూల్ వాటర్తో పక్కనే ఉందని చూసి కొట్టుకొని మరీ తాగుతున్నారు ఒకరి తర్వాత ఒకరు. తర్వాత మూడు గుళ్ళు అనుకున్నాం కదా, వచ్చేదారిలో ఇంకొక అమ్మవారి గుడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాము. మొత్తానికి వెళ్ళాం కానీ ఇంత ఎండలో మాత్రం వెళ్ళకూడదని అనిపించింది నాకైతే. గుడికి కూడా తీసుకెళ్ళుంటే ఇంకా బాగుండు అనిపించిందండి. మొత్తం తడిచిపోయాం అసలు. పొద్దున్న వెళ్ళిన అవతారానికి ఇప్పుడు అసలు సంబంధమే లేదు. ఇంకా అలా గుళ్ళను చూసుకొని ఇంటికి రిటర్న్ అయితే వచ్చేసాము. ఒక ఫుల్ డే అయితే అలా స్పెండ్ చేసాం అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.